ఆ బేసన్లో వేసేవాళ్ళు. ఆ తర్వాత ఆ గరిక తీసుకెళ్ళి దేవుడికి సమర్పించేవాళ్ళు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది స్వామివారిని చేరుతుంది అనమాట. అది అందుకని మళ్ళీ ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేసాం. మనం ఏదో చేయలేదు కావాలని భగవంతుడే దాన్ని రప్పించుకున్నాడు. ఇంతకు ముందు నేను ఎన్నోసార్లు చెప్పినట్టుగా స్వామివారి యొక్క అనుగ్రహం, ఆ స్వామివారి చేయించుకోవాలి అనేటువంటి ఉద్దేశం ఆ ప్రకారంగా మీ మీద ఉంటుంది. రైట్. ఇప్పుడు పారాయణ చేసినటువంటి రెండు కూడా ఒకటి రుణ విమోచన నుంచి బయటపడేసేవి, అంటే అప్పుల బాధలు లేదా ఏదన్నా ఇచ్చినటువంటి డబ్బు రాకపోతే వచ్చేటువంటి స్తోత్రం. రెండోది వచ్చేటప్పటికి సంతాన గణపతి స్తోత్రం, అంటే సంతానం కోసం కానీ ఉన్న ఆల్రెడీ ఉన్నటువంటి సంతానం అభివృద్ధి చెందాలని కానీ ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేస్తే అది సక్సెస్ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇవాళ నుంచి మనం ఇంకొకటి మొదలు పెడుతున్నాము, మనోరథ సిద్ధిప్రద గణేశ స్తోత్రం. అంటే మన మనస్సులో ఏదైతే కోరిక ఉందో ఆ యొక్క కోరిక నెరవేరాలి అని చెప్పి ఈ యొక్క స్తోత్రాన్ని స్కందుడు అంటే కుమారస్వామి పఠించాట. మన అదృష్టం కొద్దీ అది మనకి దొరికింది. ఇవాళ నుంచి మనం అది కూడా పారాయణ చేద్దాం. తక్కువగానే ఉంటుంది, ఎక్కువగా ఉండదు. నమస్తే యోగ రూపాయ సంప్రజ్ఞాన శరీరిణే అసంప్రజ్ఞాన మూర్ధ్నే తే తయోః రోగం అయాచ వామాంగ భ్రాంతిరూపా తే సిద్ధిః సర్వప్రదా ప్రభో భ్రాంతిధార భ్రాంతిధారక రూప why బుద్ధిస్తే దక్షిణాంగకే మాయా సిద్ధిస్తథా దేవో మాయుకో బుద్ధి సంజ్ఞితః తయోః రోగే గణేశాన త్వం స్థితోసి నమోస్తుతే. జగద్రూపో గకారశ్చ నకారో బ్రహ్మవాచకః తయోర్యోగే హి గణపో నామ తుభ్యం నమో నమః. చతుర్విధం జగత్సర్వం బ్రహ్మ తత్ర తదాత్మకం హస్తాశ్చత్వార ఏవంతే చతుర్భుజ నమోస్తుతే. స్వసంవేద్యం చ యద్బ్రహ్మ తత్ర కరో భవాన్ తేన స్వానంద వాసీత్వం స్వానంద పతయే నమః. ద్వంద్వం చ రసి భక్తానాం తేషాం హృది సమాస్థితః చౌరవత్తేన తే భూద్వై మూషకో వాహనం ప్రభో జగతి బ్రహ్మణి స్థిత్వా భోగాన్ భంక్షి స్వయోగగః జగద్భిః బ్రహ్మభిః తేన చేష్టితం జ్ఞాయతే న చ చౌరవత్ భోగకర్త త్వం తేన తే వాహనం పరం మూషకో మూషకారూఢో హేరంబాయ నమో నమః. కిం స్తౌమి త్వాం గణాధీశ యోగశాంతిధరం పరం వేదాదయో యయుః శాంతిమతో దేవం నమామ్యహం. ఇతి స్తోత్రం సమాకర్ణ్య గణేశస్త ఉవాచ వరం వృణ మహాభాగ దాస్యామి దుర్లభం యపి త్వయా కృతమిదం స్తోత్రం యోగశాంతి ప్రదం భవేత్ మయి భక్తికరం స్కంద సర్వసిద్ధి ప్రదం తథా యం యమిచ్చసి తం తం why దాస్యామి. స్తోత్ర యంత్రుతః పఠతే శృణ్వతే నిత్యం కార్తికేయ విశేషతః. స్వయంగా స్వామివారు చెప్పింది ఏంటంటే, మూషిక వాహనాన్ని పంపిస్తాను, నువ్వు ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని ఆ మూషికం తొలగిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ యొక్క స్తోత్రం విన్నా చదివినా కూడా.